వీడియోగ్రాఫర్లకి బిల్లులు చెల్లించాలని వినతి పత్రం. గిద్దలూరు నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల విధులకి వీడియో చిత్రీకరించడానికి మమ్మల్ని పిలిచి విధులు నిర్వహించవలసిందిగా కోరారు. గత యాభై ఆరు రోజులు మేము కష్టపడి వీడియో చిత్రీకరణ నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించిన వేతనం మాకు చెల్లించమని కోరగా జాప్యం చేయడంతో పాటు మాకు రోజువారీ వేతనం రెండు వేల ఒక వంద ఇస్తామని కలెక్టర్ ఆదేశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఆఫీస్ వాళ్ళు మూడు షిఫ్ట్ల ప్రకారం మీకు ఇస్తామని చెప్పారని, రోజుకు వెయ్యి రూపాయలు లాగా పెంచామని చెప్పారు. మేము ఉద్యోగస్తులం కాదు, మాకు ఈ వృత్తి మీదే జీవనాధారం ఉంచుకొని ఉన్నాము. ఎన్నికల విధుల్లో మాకు ట్రావెలింగ్ ఖర్చులు మరియు భోజన ఖర్చులు మా సొంత ఖర్చులు వెచ్చించి సీజన్లో పెళ్లి ప్రోగ్రాంలు కూడా వదులుకొని ఎలక్షన్ కార్యక్రమంలో పాల్గొని ఎక్కడ ఏ విఘాతాలు జరగకుండా చూసే పనిని మాకు అప్పగించారు. యాభై ఆరు రోజులు మేము చేసిన పనికి వేతనము ఇవ్వమని అడగ్గా ఇంకా రాలేదని రోజు అలానే చెప్పుకుంటూ కాలం వెళ్ళబుచ్చారు. ఎన్నికలు కూడా అయిపోయాయి. ఇప్పటికైనా మా ఇబ్బందిని ప్రతిరోజు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా మా మీద చిన్న చూపు చూస్తూ కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికైనా మాకు తగిన న్యాయం చేసి మాకు రావాల్సిన పైకము కలెక్టర్ ఆర్డర్లు ప్రకారం రెండు వేల ఒక వంద వీడియోగ్రాఫర్లకి రోజువారీ పనిచేసిన వారికి మూడు వేల రూపాయల చొప్పున చెల్లించాలని డిప్యూటీ డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం చేశాం. వారికి తగిన న్యాయం చేస్తామని చెప్పారు.
Photographers and videographers association తరపున మేము ఈరోజు ఎలక్షన్ విధుల్లో గత యాభై రోజుల నుంచి యాభై ఆరు రోజుల నుంచి మేము పనిచేయటం జరిగింది ఎలక్షన్ విధుల్లో.
యాభై ఆరు
ఎందుకంటే మాకు ఉన్నటువంటి అవకాశం కూడా వదులుకొని ప్రోగ్రామ్స్ సీజన్లో మంచి ప్రోగ్రామ్స్ కూడా మేము విడిచిపెట్టుకొని మా షాపులు రెంట్లు కట్టుకుంటూ ఈఎంఐలు కట్టుకుంటూ కూడా మేము ఎంతగానో కష్ట నష్టాలకు వచ్చి మేము వర్కర్స్ కూడా మాకు తిండి ఖర్చులతోటి సహా టిఫిన్ ఖర్చులకైతేనేమి, వాటర్ ఖర్చులకైతేనేమి, పెట్రోల్ బిల్లులు అయితేనేమి మాకు చేరవేయటానికి, అంటే ఇక్కడి నుంచి మేము పనిచేస్తున్న స్థానానికి చేరటానికి పెట్రోల్కు అయితేనేమి మిగిలిన విషయాలకైతే అన్నిటికీ మేము సొంత ఖర్చులు పెట్టుకొని మేము ఎంతగానో ఎలక్షన్ విధుల్లో గవర్నమెంట్కు సపోర్ట్ చేస్తూ మేము పనిచేయటం జరిగింది. అయితే ఈనాడు అధికారులు స్పందించే తీరు చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మేము ఎయిట్ అవర్స్ సాధారణ కాలంలో గత ఎన్నికల్లో ఇచ్చినంత రేటు కూడా మాకు ఈ సంవత్సరము ఇవ్వటం లేదు.
గత ఎన్నికల్లో పద్దెనిమిది
ఎందుకంటే గత ఎన్నికల విధుల్లో అందరము పనిచేయటం జరిగింది.
పద్దెనిమిది
అక్కడ ఇచ్చినటువంటి వేతనం కూడా సరిపోదగ్గ వేతనము మాకు ఈ సంవత్సరం చాలా అన్యాయకరంగా దారుణంగా మోసం చేయటం జరిగింది అధికారులు. ఎందుకంటే మేము ఎలక్షన్ డేటు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మీరు ఎంత చెల్లిస్తారు, ఎంత ఇస్తారు మాకు అని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం. అయితే అధికారులు మా మమ్మల్ని తప్పుదోవ పట్టించి మేము ఇస్తాము, కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ వస్తుంది, కలెక్టర్ గారి నుంచి పేపర్ వస్తుందని మభ్యపెడుతూ ప్రతిరోజు కాలక్షేపం చేస్తూ అలాగే ఎలక్షన్స్ పూర్తయ్యేంత వరకు మాతో విధులు నిర్వహించుకున్నారు. మేము ఎన్నో కష్ట నష్టాలు కోర్చి సొంత డోబు జోబులో నుంచి పెట్టుబడులు పెట్టుకొని కూడా కెమెరాలు పెట్టుకొని మా ప్రోగ్రామ్స్ లాస్ చేసుకొని కూడా మేము పనిచేయటం జరిగింది. అయితే ఈరోజు సాధారణ కాల కాలం ప్రమాణం ప్రకారము వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లో రెండు వేల ఒక వంద చొప్పున మాకు పే చేస్తామని ఫస్ట్ ఇచ్చి ఉన్నారు ఆర్డర్లో. అయితే షిఫ్ట్ల వారీగా వీళ్ళు డివైడ్ చేసి ఎయిట్ అవర్స్కి వెయ్యి రూపాయలే ఇస్తామని చెప్పేసి అధికారులు చెప్పడంతో మేము ఆవేదన చెందుతున్నాం. ఇది మాకు న్యాయం చేయాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం. వారికి ఎన్నిసార్లు విన్నవించినా కానీ, ఎన్నిసార్లు మనవి మనవి చేసుకున్నా కానీ వారు సరైన సమాధానము వారి నుంచి రాకపోవడంతో మేము ఈరోజు ఇలా చేయవలసిన పరిస్థితి మాకు ఏర్పడింది. మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. మాకు ఉన్న జీవనాధారము, ఏకైక ఆధారము ఇది ఒక్కటే. వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్, మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం కాదు, మేము ఏ జీతాలకు పనిచేసే వాళ్ళం కాదు. వీటి ద్వారానే మా జీవనం కొనసాగించుకోవాలి, మా కుటుంబాలు పోషించుకోవాలి, మేము వీడియోలు, మా షాపులు రెంట్లు కట్టుకోవాలి. ఇలాంటి కష్ట నష్టాలకు ఎన్నో ఓర్చి కూడా మేము గవర్నమెంట్కు సహకరిస్తే మీరు తీరా పని అయిపోయిన తర్వాత ఇంత అన్యాయంగా మమ్మల్ని చూడటం అనేది అది దారుణం. ఇది ఎంతో దుర్మార్గమైన చర్య కాబట్టి అధికారులు వెంటనే స్పందించి మా మీద దయ ఉంచి కనికరించి మాకు ఒక న్యాయం చేసి ఖచ్చితంగా రెండు వేల ఒక వంద ప్రకారము ఖచ్చితంగా మాకు అమౌంట్ ఎన్ని రోజులైతే పనిచేసి ఉన్నామో అన్ని రోజులకు మాకు ఖచ్చితంగా ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం. అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ విషయం పైన అధికారులు స్పందించవలసిందిగా మనవి చేస్తున్నాం. Thank you.